నమస్కారం, Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగం ప్రకారం ప్రతి నెలలో అమావాస్య తిథి వస్తుంది. ఈ అమావాస్య శనివారం రోజున వచ్చినప్పుడు దానిని Shani Amavasya లేదా శనీశ్వర అమావాస్య అని పిలుస్తారు. ఈ తిథి ప్రత్యేకంగా శనీశ్వరుడికి అంకితం చేస్తారు. అంతేకాకుండా ఈ Shani Amavasya రోజున నదీ స్నానం, దానం, పూజలు చేయడం వల్ల శనీశ్వరుడి కృపకు పాత్రులవుతామని, శని దోషం నుంచి ఉపశమనం లభిస్తుందని పెద్దలు చెబుతారు. హిందూ మతంలో అమావాస్య తిథికి ఒక ప్రత్యేకత ఉంది. జ్యోతిష్యం ప్రకారం శనీశ్వర అమావాస్య పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి, శని దోషాన్ని నివారించుకోవడానికి ఒక మంచి అవకాశంగా పరిగణించబడుతుంది. ఈ Shani Amavasya నాడు గంగా, యమున లేదా ఏదైనా పవిత్ర నదిలో స్నానం చేయడం వల్ల అన్ని పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. నదిలో స్నానం చేయడం సాధ్యం కాకపోతే ఇంట్లో స్నానపు నీటిలో గంగా నీటిని కలిపి స్నానం చేయడం శుభప్రదం. ఈ రోజు దానం చేయడం వల్ల శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి, శని మహాదశ, ఏలినాటి శని లేదా అశుభ ప్రభావాలను తగ్గించడానికి చాలా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. ఈ రోజున ఉదయం సూర్యోదయానికి ముందు కనుక స్నానం చేసి దానాలు చేస్తే అన్ని శుభాలే కలుగుతాయి అని శాస్త్రం చెబుతుంది. అయితే ఈ రోజున ఏ ఏ వస్తువులు దానం చేస్తే మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. Shani Amavasya నాడు దానం చేయాల్సిన వస్తువులు నల్ల నువ్వులు, నల్ల దుప్పటి లేదా నల్ల బట్టలు, ఆవాల నూనె, ఇనుప వస్తువులు, మినప్పప్పు, బూట్లు, చెప్పులు దానం చేస్తే చాలా మంచిది. అయితే వీటి అవసరం ఎవరికి ఉందో తెలుసుకొని దానం ఇస్తే ఇంకా మంచిది. అయితే ఈ రోజున శని భగవానుణ్ణి ఏ విధంగా పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. Shani Amavasya రోజున శనిదేవుణ్ణి సరైన ఆచరణలతో పూజించాలి. ఈ రోజున సూర్యోదయానికి ముందు నిద్రలేచి స్నానం చేసి శుభప్రదమైన దుస్తులు ధరించండి. శనిదేవుని విగ్రహం లేదా చిత్రపటం ముందు కూర్చొని పూజించండి. శనిదేవుని ముందు ఆవ నూనె దీపం వెలిగించండి. ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. శని చాలీసా, శని స్తోత్రాన్ని పఠించండి. ఈ రోజున రావి చెట్టు కింద ఆవ నూనె దీపాన్ని వెలిగించి దానిని ఏడు లేదా పదకొండు సార్లు ప్రదక్షిణ చేయండి. అసలు ఈ అమావాస్య రోజున ఏమి చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు మాంసం, మద్యం, తామసిక ఆహారం తినకూడదు. ఎవరికి అబద్ధం చెప్పడం లేదా బాధ పెట్టడం లాంటివి చేయకూడదు. పేదలకు, నిస్సహాయులకు సహాయం చేస్తే శనిదేవుడు ఎంతో సంతోషిస్తాడు. ఈ రోజున కొత్త పనులు ఏవి ప్రారంభించవద్దు. ముఖ్యంగా మీ జాతకంలో శని స్థానం అశుభంగా ఉంటే కొత్త పనులు అస్సలే చేయవద్దు.
Shani Amavasya ప్రాముఖ్యత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజున శనిదేవుడి ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయి. పూర్వీకులకు తర్పణం, శ్రద్ధారాధన చేయడం వల్ల వారి ఆశీస్సులు లభిస్తాయి. శని దోషం, ఏలినాటి శనితో బాధపడేవారు ఉపశమనం పొందుతారు. కాలసర్పదోషం, గ్రహబాధ కూడా తొలగిపోతాయని నమ్ముతారు. దాన ధర్మాలు చేయడం వల్ల జీవితంలో ఆనందం, శ్రేయస్సు, శాంతి లభిస్తాయి.